హాయ్ అండి, మా జామకాయలు రెడీ అయినాయండి. ఇదివరకు నేను వీడియో పెట్టినప్పుడు పూత పింద 95% ప్రూనింగ్ తప్పనిసరి అని పండ్ల మొక్కలకి అని టైటిల్తో నేను ఒక వీడియో పెట్టాను కదా. అప్పుడు జనవరి ఫిబ్రవరి నాకు పెద్ద గుర్తులేదు. ఇప్పుడైతే అవి తయారైనాయండి, కాస్త రంగు వచ్చినాయి. ఇదిగో ఇవే మా రెండు జామ చెట్లు. ఇదొకటి, ఇది ఇంకొకటండి. ఒకదానికి 11 కాయలు వచ్చాయి, ఇంకొక దానికి ఎక్కువే వచ్చాయండి. కాకపోతే ఒక 10 కాయలు పెద్దయి, చిన్నవి ఒక 10 కాయలు ఉంటాయి పిందెలు. ఇంకా పూత పింద వస్తానే ఉంది. ఇవి నేను ఎండకి ఇలాగా నెట్టు పెట్టానండి. అవి యాపిల్స్ కొన్నప్పుడు ఫ్రూట్స్కి వచ్చాయి, అవి పెట్టాను. ఈ పిందెలు అయితే పెద్ద అవుతాయో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఎండాకాలం బాగా ఎక్కువైపోయింది కదా ఎండలు, ఏప్రిల్ నెలాఖరు వచ్చేసింది. ఇంకా ఇవి మాత్రం తయారయ్యాయి. ఇంకా మిగతా అన్నీ చిన్నప్పుడే పండిపోతాయి అనుకుంటున్నాను నేను. ఇంత సైజు అయితే అవ్వండి. చక్కగా కలర్ వచ్చాయి కదా, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకటి తిని చూశాను. ఎండాకాలం కదా, ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ బాగానే ఉన్నాయి. ఈసారి వర్షాకాలం అప్పుడు ఇంకా బాగా సైజు పెరుగుతాయండి. ఇప్పుడు ఎండలు కదా, ఇంకా ఇప్పటికీ పర్వాలేదు ఈ సైజు. ఇవి 2 ఇయర్స్ ఉంటుంది ఇవి మొక్కలకి. ఇదే ఫస్ట్ కాపండి. నేను అదే ప్రూనింగ్ చేసిన తర్వాతే పూత పింద వచ్చింది. నేను కిచెన్లో ఎరువేసాను. ఇంకా మిగిలిన సీతాఫలం కూడా రెండో కాపని వీడియో పెట్టాను కదా, దాని తాలూకా ఇంకా ఒక 5 సీతాఫలాలు 6 సీతాఫలాలు అయితే పండాయి. ఇదిగో చూసారుగా, మెత్తగా ఇలా పండేయండి. కొంచెం గుజ్జు తక్కువగా ఉంది కానీ టేస్ట్ పర్వాలేదు, బాగానే ఉంది. ఇప్పుడు ఏప్రిల్ నెలాఖరు వచ్చేసింది కదా, ఇదిగోండి ఒక 5 కాయలు పండాయి. 2 మాత్రం కొంచెం డ్రమ్ములో, బియ్యం డ్రమ్ములో పెట్టాను.
ఒక చేతిలో కెమెరా ఉంది, అందుకని ఒక చేతితో నేను ఇలా చూపిస్తున్నాను. ఆకుకూర, జామ, మరి దానిమ్మ ఇవన్నీ కోసాను. ఇది లాస్ట్ అనుకుంటా. మరి ఇంకా ఉన్నవి ఇంకా చిన్న చిన్న సైజు వస్తున్నాయి వంకాయలు, టమాటాలు ఇవన్నీ. ఎండలు పెరిగిపోయాయి కదండి, అందుకే ఇంకా చిన్న చిన్నగా కాస్తున్నాయి. ఇదే లాస్ట్ హార్వెస్ట్ అనుకుంటున్నాను నేను.